అందరికీ నమస్కారం. చాలా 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 thanks ఇక్కడికి వచ్చినందుకు. అండ్ ఇప్పుడు దాకా మీరు ఇచ్చిన సపోర్ట్కి చాలా చాలా thanks. It's really warm. And నిజం చెప్పాలంటే నేను మామూలుగా స్టేజ్లో నాకు అంత టెన్షన్ ఏమి ఉండదు. ఈరోజు one of my closest best friend పక్కన ఉన్నారు కాబట్టేమో నాకు ఇంత భయం. మీ అందరికీ తెలుసు, I think 2017లో ఉన్నదొకటే జిందగీతో స్టార్ట్ అయిన ఫ్రెండ్షిప్ ఇప్పుడు I think it's been like 1.5 year మనం కలిసి కూడా. అండ్ అయినా లైక్ నాకు we are in touch. And నాకు పరదా ఎంత ఇంపార్టెంట్ అని ఆయనకి చాలా క్లియర్గా తెలుసు. And I remember I think few months back ఏదో we had a conversation about Paradha and then I was describing about the movie and then he said నీకు ఏ సపోర్ట్ కావాలన్నా నాకు చెప్పు, I will be there to support you for the shoot. So that kind of a friend అనమాట. Any day, any issue, I can just call him and he will be there for you. అలాంటి ఫ్రెండ్షిప్స్ సినిమా ఇండస్ట్రీ నుంచి నాకు చాలా చాలా తక్కువ. And I'm really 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 blessed that I have a friend like you. Thank you so much. This means a lot. ఇంత బిజీ స్కెడ్యూల్లో మా కోసం ఇక్కడికి వచ్చి ఈ ట్రైలర్ ఇలా లాంచ్ చేయడం అనేది చాలా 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 గొప్ప విషయం. And really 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 thanks. And I'm also waiting for Andhra King. నువ్వంటే చాలే. I hope Ram Garu will hum the song or something. No. But fans were singing for you, no. Probably your fans should sing for him. <laughs> But I'm really happy that now he is a lyricist too. We are hoping lot more songs from you. And once again, thank you, thank you, thank you so much for doing this. Thank you.
Anupama garu, thank you so much.
Cinema గురించి నేను చాలా చెప్పాను, నేను ప్రతిరోజు చెప్తున్నాను, వీళ్ళందరికీ తెలుసు కూడా. ఇంకేం చెప్పాలి, ట్రైలర్ చూపించాను, బాగుంది కదా ట్రైలర్, వస్తారు కదా థియేటర్కి, చూస్తారు కదా. Thank you so much, thank you very very much.
Wow, that was amazing. Thank you so much Anupama garu. సుబ్బుగా మిమ్మల్ని చూడడానికి వెయిట్ చేస్తున్నాము. బట్ ఇక్కడ వచ్చిన అందరి ఫ్యాన్స్ కోసం ఒక్కసారి ఆ హుక్ స్టెప్ మీ నుంచి చూస్తే ఇంకా మాకు ఒక పెద్ద పండగలా ఉంటుంది అని మా ఫీలింగ్. ఎగరే హుక్ స్టెప్ కి సాంగ్ ప్లీజ్.